Welcome to TechChaitu. Narsapuram Bengaluru మధ్య నడుస్తున్న ప్రత్యేక రైలుని ఏప్రిల్ చివరి వరకు నడపాలి అని ఇండియన్ రైల్వేస్ నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నరసాపురం, కర్ణాటకలో ఉన్న బెంగళూరు మధ్య ప్రత్యేక రైలు నడుస్తుంది. ఆ రైల్ని మే రెండో తారీఖు వరకు నడపాలని ఇండియన్ రైల్వేస్ నిర్ణయం తీసుకుంది. నరసాపురం నుండి బెంగళూరు వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven one five three. ఈ ట్రైన్ నరసాపురం నుండి శుక్రవారం రోజు ఉంటుంది. ఈ ట్రైన్ ఏప్రిల్ నాలుగో తారీఖు నుండి మే రెండో తారీఖు వరకు నడుస్తుంది. బెంగళూరు వచ్చేసి నెక్స్ట్ డేకి చేరుకుంటుంది, అంటే శనివారంకి చేరుకుంటుంది. ఇంకా తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven one five four. ఈ ట్రైను బెంగళూరులో వచ్చేసి శనివారం ఉంటుంది. ఏప్రిల్ ఐదో తారీఖు నుండి మే మూడో తారీఖు వరకు నడుస్తుంది. ఈ ట్రైను నరసాపురం వచ్చేసి నెక్స్ట్ డే అంటే ఆదివారం రోజు నరసాపురంకి ఈ ట్రైను చేరుకుంటుంది. ఈ రైలు ఆగే స్టాపులు వచ్చేసి పాలకొల్లు, వీరవాసరం, భీమవరం, భీమవరం టౌను, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, కుప్పం, బంగార్పేట్, కృష్ణరాజపురం, ఎస్ఎంవిటి బెంగళూరు. ఈ రైలు బెంగళూరు నగరంలో ఉన్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య టెర్మినల్ వరకు ప్రయాణిస్తుంది. సో బెంగళూరు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ ట్రైన్లో ప్రయాణించి కృష్ణరాజపురం లేదా మోక్షగుండ విశ్వేశ్వరయ్య టెర్మినల్లో దిగవచ్చు.